హాయ్ ఫ్రెండ్స్, జరగబోయే ఎపిసోడ్స్లో మన guppedantha manasu serial ఎలా ఉంటుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. అనుకోకుండా వసు మెడలో తాళి కట్టిన రిషి, అది ఎలా జరిగిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వసుధార కోసం రెస్టారెంట్కి వస్తాడు రిషి. కానీ వసుధార మాత్రం రిషిని పట్టించుకోకుండా అందరికీ సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు రిషి వసుధారను పిలిచి నీతో కొంచెం సేపు మాట్లాడాలి అని అంటాడు. కానీ వసు నాకు పని ఉంది అని కోపంగా అంటుంది. ఇక ఆ కోపం రిషికి అర్థమవుతుంది. ఇక మరోవైపు రిషి మాటలకు జగతి మహేంద్ర దగ్గర బాధపడుతూ ఉంటే మహేంద్ర రిషి గురించి తెలిసిందే గాని ఓదారుస్తూ ఉంటాడు జగతిని. ఇక సరిగ్గా అప్పుడే వసు వచ్చి, జగతి మేడం, మీ కొడుకు ఎవరికీ అర్థం కాడు, ఏ మనిషో ఎలాంటి కొడుకును కన్నారు మేడం అని వసు అని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత మహేంద్ర వెళ్ళిపోతాడు. వసు జగతి ఇద్దరు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే రాజీవ్ రౌడీలను తీసుకుని జగతి ఇంటికి వచ్చి జగతిని వసుని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్తూ ఉంటాడు. తర్వాత రిషి వసుకి కాల్ చేస్తాడు. అప్పుడు వసు ఫోన్ తన దగ్గరే ఉంటుంది కాబట్టి వసు రిషికి మెసేజ్ చేస్తుంది, మా బావ మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు సార్ అని లొకేషన్ పంపిస్తుంది. ఇక రిషి వెంటనే ఆ లొకేషన్ చూసుకుంటూ బయలుదేరతాడు. రాజీవ్ ఒక పాత బంగ్లాలోకి వసుని జగతిని తీసుకుని వెళ్తాడు. ఇక లొకేషన్ ద్వారా రిషి అక్కడికి వచ్చి రౌడీలను కొడతాడు. ఇక రాజీవ్ రిషిని చూసి, రండి సార్, మీ ఎదురుగానే మీ స్టూడెంట్కి తాళి కట్టబోతున్నాను అని కట్టే ప్రయత్నం చేస్తాడు. ఇక అప్పుడు రిషి అడ్డుకుంటాడు. ఇక రాజీవ్కి రిషికి మధ్య జరిగే ఫైటింగ్లో జగతికి దెబ్బ తగులుతుంది. ఇక వెంటనే రిషి పట్టుకుంటాడు జగతిని. జగతి స్పృహ కోల్పోతుంది. ఇక మరోవైపు రాజీవ్ వసుకి తాళి కట్టే ప్రయత్నం చేస్తాడు. రాజీవ్ని కొట్టి రిషి ఆ తాళి తీసుకుని వసు మెడలో కట్టేస్తాడు. ఇక వసు షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడకు పోలీసులు వచ్చి రాజీవ్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఈ విధంగా అనుకోకుండా రిషికి వసుకి పెళ్లి జరుగుతుంది. ఇక పక్కన జగతి ఫోన్ పడిపోయి ఉంటే ఎవరిదే అని చెప్పేసి రిషి ఆ ఫోన్ తీసుకుని దాన్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ ఫోన్లో జగతి రిషి చిన్నప్పుడు ఫోటో ఉంటుంది. అది చూసి రిషి షాక్ అవుతాడు. ఇక వెంటనే స్పృహలో లేని జగతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళాక జగతికి స్పృహ వచ్చి వసు మెడలో ఉన్న తాళి చూసి షాక్ అవుతుంది. జరిగిందంతా చెప్తుంది వసు. ఇక ఈ పెళ్లికి జగతి ఒప్పుకుంటుంది. ఇక అప్పుడే రిషి వచ్చి ఎలా ఉంది మేడం అని చెప్పేసి అడుగుతాడు. సార్ బాగానే ఉంది అని జగతి అంటుంది. ఇక ఆ తర్వాత రిషి సార్ వద్దు రిషి అని పిలవమంటాడు. మీరు ఒంటరిగా ఉండవద్దు, మా ఇంటికి వెళ్దామని రిషి అనేసరికి ఆ మాటలకు జగతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు జగతి ఈ పెళ్లి వల్ల ఎన్ని సమస్యలు వస్తాయో అని జగతి అంటుంది. నేను సమాధానం చెప్తాను అని వసుని జగతిని ఇద్దరిని తీసుకుని రిషి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక పూలదండలతో వసు రిషి ఇంట్లోకి అడుగు పెట్టడంతో దేవయాని, మహేంద్ర, సుహాసిని మొత్తం అందరూ షాక్ అయిపోతారు. వెంటనే మహేంద్ర ఏంటి రిషి ఇది అనగానే జగతి జరిగిందంతా చెప్తుంది. ఇక అప్పుడు వాళ్ళ పెళ్లికి మహేంద్ర కూడా అంగీకరిస్తాడు.
కానీ దేవయాని చాలా కోపంతో రగిలిపోతూ ఈ పెళ్లి చేసుకునే ముందు నేను నీకు గుర్తుకు రాలేదా అని అంటుంది రిషిని. అప్పుడు రిషి అనుకోకుండా ఇలా జరిగింది, సారీ పెద్దమ్మ అని చెప్తాడు. అప్పుడు దేవయాని, నువ్వు ఎప్పటి నుండో తనని ప్రేమిస్తున్నావు, ఇప్పుడు అవకాశం వచ్చిందని తనను పెళ్లి చేసుకున్నావు కదా, నేను ఈ పెళ్లిని అంగీకరించునని అంటుంది. సరే పెద్దమ్మ, నేను ఇంట్లో ఉండను అని వెళ్ళిపోతుంటే ఫణేంద్ర, ఆగు రిషి, నువ్వు ఇంటి మనవడివి, లోపలికి రా అని అంటాడు. అప్పుడు జగతి కూడా లోపలికి వస్తుంటే దేవయాని అంగీకరించదు. అప్పుడు రిషి, మా అమ్మ ఇక్కడే ఉంటుంది, మా అమ్మకు నేనంటే చాలా ఇష్టం, ఎక్కడి నుండి ఎందుకు వెళ్ళిందో ఆ కారణాలు నేను తెలుసుకుంటాను అని, మా అమ్మ నాతో పాటే ఉంటుందని రిషి అనగానే ఇక అందరూ షాక్ అవుతారు ఆ మాటలకి. కానీ జగతి మహేంద్ర మాత్రం చాలా సంతోషిస్తారు. ఇక వెంటనే వసుధార, మేడంని అర్థం చేసుకున్నందుకు చాలా thanks sir అని అంటుంది. అప్పుడు దేవయాని, దీనికంతటికీ కారణం ఈ వసుధార అని వసు మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది దేవయాని. చూసారుగా ఫ్రెండ్స్, నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్లో మన guppedantha manasu serial ఇలానే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ నుంచి guppedantha manasu serial మీరు కనుక చూడాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.